Hello అండి, welcome back to our channel. ఇదొక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో మీ పర్సన్ కరెంట్లీ చాలా సాడ్గా ఉన్నారు. మేబీ థర్డ్ పార్టీ ఇష్యూస్ నుంచి ఇంకా కంప్లీట్గా హీల్ అవ్వలేదు మీ పర్సన్. ఈ పర్సన్ ప్రజెంట్ అనుకునేది ఏంటి అని అంటే, మీతో కలిసి కొంత టైం స్పెండ్ చేస్తే తన హీలింగ్ అనేది తనకి జరుగుతుంది, మీకు జరుగుతుంది అనేది ఇక్కడ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. బట్ ఇక్కడ మీకు కూడా హీలింగ్ జరగాలి అని ఎందుకు అనుకుంటున్నారని అంటే, మేబీ మీరు కూడా ఏదైనా ప్రాబ్లంలో ఉండి ఉండొచ్చు, లేదంటే మేబీ మీరు కూడా ఏదైనా రిలేషన్షిప్ ఫెయిల్యూర్ ఫెయిల్యూర్లో ఉండి ఉండొచ్చు రీసెంట్ పాస్ట్లో. అలాంటి ఎనర్జీస్ ఏవో ఇక్కడ కనెక్ట్ అవుతున్నాయి. సో అందుకనే మీకోసం కూడా మీ పర్సన్ అలానే అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ అనుకునేది ఏంటి అని అంటే, మీరిద్దరూ కలిసి కొంత టైం స్పెండ్ చేస్తే డ్యూరింగ్ ట్రావెలింగ్ కానీ, లేదైనా ఇంకెక్కడైనా ఎక్కడికైనా కొంచెం టూరిజం ప్లేసెస్ అవి ఉంటాయి, అలాంటి చోటకి వెళ్ళి కొంచెం టైం స్పెండ్ చేయడం వల్ల మీరిద్దరూ హీల్ అవుతారనేది ఈ పర్సన్ ఉద్దేశం అనమాట. సో ఇదే ప్లాన్ మీకు కూడా చెప్తారు మీ పర్సన్. బట్ ప్రజెంట్లీ మీ పర్సన్కి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి కనిపిస్తున్నాయి ఇక్కడ. సో మేబీ ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రిగార్డింగ్ ఈ సాడ్నెస్ వల్ల తనకి ఏదైనా అయి ఉండొచ్చు, ఫీవర్, కోల్డ్ అలాంటివి రా వస్తుండొచ్చు, లేదా హెడేక్ రావచ్చు, మైగ్రేన్ పెయిన్స్ రావచ్చు. అలాంటి సింపుల్ సింపుల్ హెల్త్ ప్రాబ్లం అనుకుని మీ పర్సన్ ఇక్కడ ఇగ్నోర్ చేస్తున్నారు. ఓకే, సో ఇంకొకటి ఏంటంటే, మీ పర్సన్కి ఇంకా మిమ్మల్ని అలా ట్రీట్ చేసినందుకు ఇంకా చాలా బాధపడుతున్నారు ప్రజెంట్ మీ పర్సన్. సో ప్రజెంట్ ఇంకా ఈ పర్సన్ మైండ్లో నుండి థర్డ్ పార్టీ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా కంప్లీట్లీ డిస్కనెక్ట్ అవ్వలేదు. అండ్ కంప్లీట్లీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా క్యూర్ అవ్వలేదు, ఇంకా అవన్నీ క్లియర్ అవ్వలేదు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా. ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందంటే తన సిచ్యువేషన్ ఒక పక్క హెల్త్ ఇష్యూస్ అండ్ ఒక పక్క ఫైనాన్షియల్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. అండ్ హెల్త్ వైజ్ చూస్తే ఈ పర్సన్ కంప్లీట్లీ క్యూర్ అవ్వలేదు. సో హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఇబ్బంది పెడుతున్నాయి. ఓకే, సో ఇక్కడ మ్యారేజ్ ప్రపోజల్తో మీ ముందుకు రాబోతున్నారు ఈ పర్సన్. ఈ మ్యారేజ్ ప్రపోజల్ ఏదైతే ఉందో అది మీకు డైరెక్ట్గా వచ్చి చెప్పాలి అండ్ కమిట్మెంట్ అనేది ఇవ్వాలి అనేది చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. సో ఆ విషయం చెప్పడం కోసం మీకు ఈ పర్సన్ త్వరలో మీట్ అవ్వచ్చు. లేదు అనుకుంటే కాల్ ఆర్ మెసేజ్ ద్వారా కూడా తన ప్రపోజల్ని మీకు చెప్పొచ్చు. అండ్ ఈ పర్సన్ చాలా యాంగ్జైటీతో ఉన్నారు రీయూనియన్ కోసం. అండ్ తనకి డ్రీమ్స్లో కానీ ఇంకెక్కడైనా కొన్ని సాంగ్స్లో కానీ లేదా తనకి ఒక ఏంటంటే ఒక విజన్ అనేది కనిపిస్తుంది ఎప్పుడు కూడా పడుకున్నప్పుడు, లేదా అది డ్రీమ్స్ కాదు, జస్ట్ ఇమాజినేషన్ జరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఇక్కడ మీ పర్సన్కి. ఏంటి అని అంటే ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని, అండ్ మీదొక డివైన్ కనెక్షన్ అని, divine masculine, divine feminine energies మీరు. ఇదైతే twin flame connection, soulmate connection. So ఇక్కడ ఈ పర్సన్కి ఇవన్నీ కూడా అనిపిస్తున్నాయి. రీసెంట్గా తెలుస్తుంది అసలు మీ కనెక్షన్ ఎలాంటిది అనేది. సో ఇక్కడ మీ పర్సన్ మీకు ఇవన్నీ కూడా చెప్తారు త్వరలో. అండ్ తను రివర్స్లో కూడా అడుగుతూ ఉంటారు మిమ్మల్ని క్వశ్చన్స్, ఇట్లా అసలు ఈ కనెక్షన్ ఎలా ముందుకెళ్తుంది, ఎందుకు ఈ కనెక్షన్ డిస్కనెక్ట్ అవ్వలేదు ఎందుకు అంటే సెపరేషన్లో ఉన్నారు మీరు చాలా రోజులు, చాలా మంత్స్ అండ్ ఇయర్స్ కూడా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. బట్ అయినా కూడా మళ్ళీ మీ కనెక్షన్ రీకనెక్ట్ అయింది ఇక్కడ. అండ్ అది ముందుకు వెళ్ళబోతుంది ఈ కనెక్షన్, అంటే ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్లా మారబోతుంది. ఈ సిచ్యువేషన్షిప్ ఏదైతే ఉందో అది రిలేషన్షిప్గా మారబోతుంది. ఓకే, సో ఎవరైతే డివోర్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారో డివోర్స్ కూడా తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ రీయూనియన్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది ఇక్కడ. మీ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని ఇలా ట్రీట్ చేసినందుకు. అంటే సడన్లీ మేబీ మీ నెంబర్స్ బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా మీ ప్రపోజల్ని రిజెక్ట్ చేసి ఉండొచ్చు, లేదా ఎవరి మాటలైనా విని మీ మిమ్మల్ని అనుమానించి ఉండొచ్చు. సో అలాంటిది ఏదో జరుగుతుంది. టోటల్గా ఇక్కడ ఎనర్జీస్ ఏమొస్తున్నాయంటే మిమ్మల్ని ఏదో రకంగా బాధ పెట్టి మిమ్మల్ని దూరంగా పెట్టినట్టుగా తెలుస్తుంది ఇక్కడ. కొంత ఫిజికల్ డిస్టెన్సే కాదు, కమ్యూనికేషన్ గ్యాప్ కూడా వచ్చేసింది ఇక్కడ. సో ఇప్పుడు మళ్ళీ అవన్నీ కరెక్ట్ చేయడానికి మీ పర్సన్ మీ వైపు వస్తున్నారు. తను తన మైండ్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరే ఉంటారు. అంటే రోజంతా కూడా మీకోసం ఆలోచిస్తూ ఉంటారు ఏ పని చేసినా కూడా. అండ్ కనెక్ట్ అవ్వాలి అంటే కొంత ఫియర్ ఆఫ్ రిజెక్షన్ అనేది కూడా కనపడింది. బట్ ఇది కమ్యూనికేషన్ లేని వాళ్ళకి ఇంకా కొంచెం టైం అనేది పడుతుంది కమ్యూనికేషన్ రావడానికి. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అలా కమ్యూనికేషన్ అనేది రావచ్చు.
అండ్ రీయూనియన్ విషయానికి వస్తే రీయూనియన్ కూడా ఏప్రిల్ ఫస్ట్ వీక్ తర్వాత జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది ఇక్కడ. Okay, so personal readings, reunion remedies ఏమైనా కావాలి అనుకుంటే మీరు తప్పకుండా నా వాట్సాప్ నంబర్స్ స్క్రీన్ పైన ఉంటాయి. అండ్ మనకి ఇక్కడ కూడా ఉంటాయి, టైటిల్ దగ్గర కూడా ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. ఈ నెంబర్స్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు పర్సనల్ రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో gem stones, crystals, Rudraksha and vastu pyramids, ఇవన్నీ కూడా మీరు ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అనేది ఉంది ఈ మంత్ ఎండింగ్ వరకు. అండ్ అవి కూడా కావాలనుకుంటే నా నెంబర్స్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు బుక్ చేసుకోండి. ఓకే ఓకే పర్సనల్ రీడింగ్స్ మీకు twenty seventh and twenty eighth of this month, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో ఇదే నెలలో మార్చి నెలలో మీకు రీజనబుల్ ప్రైసెస్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే లో ప్రైసెస్లో మీకు పర్సనల్ రీడింగ్స్ ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు అవి నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోండి. బట్ రీడింగ్ మాత్రం ట్వంటీ సెవెంత్ ఆర్ ట్వంటీ ఎయిత్కి మాత్రమే వస్తుందండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు వెంటనే రీడింగ్ అనేది ఇవ్వను. సేమ్ డే రీడింగ్స్ అంటే twenty seventh and twenty eighth మాత్రమే ఇస్తాను. సో అది లో ప్రైస్లో ఇస్తున్నాను. సో అవి కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ప్రోడక్ట్స్ కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అవి కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. అండ్ చాలామందికి ఇక్కడ డౌట్ అనేది ఉంటుంది. దీని ఇప్పుడు నేను చెప్పిన డీటెయిల్స్ ప్రకారం ఏంటి అంటే రీడింగ్ వైజ్ రీయూనియన్ అనేది ఎంత వెయిట్ చేసినా, ఎన్ని రెమెడీస్ చేసినా ఆ రీయూనియన్ అనేది జరగట్లేదు. మా పర్సన్కి వేరే పర్సన్తో మ్యారేజ్ అయిపోయింది, నన్ను పూర్తిగా మర్చిపోయారు, వేరే పర్సన్కి మ్యారేజ్కి ఒప్పుకున్నారు, ఇలా చెప్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారంటే రీడింగ్స్ చూసి మళ్ళీ నన్ను అడుగుతున్నారు, మాకెందుకు ఇలా జరిగింది మా లైఫ్లో అని. సో ఎందుకు అలా జరిగింది అని అంటే మీరు సరైన టైంలో యాక్షన్ తీసుకోకపోతే అలానే జరుగుతుంది. కొంతమంది అనుకుంటారు రిలేషన్షిప్ కోసం చాలా కేర్లెస్గా ఉంటారు, అంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాంలే అని వదిలేస్తూ ఉంటారు కొంతమంది. బట్ కొంతమంది అలా కాకుండా రెమెడీస్ చేస్తారు, కానీ అవి సక్సెస్ అవ్వవు. రెమెడీస్ చేసినా సక్సెస్ అవ్వలేదంటే ఏంటంటే అక్కడ అర్థం మీ బాడీలో అండ్ మీ చక్రా సిస్టంలో నెగిటివ్ ఎనర్జీ అనేది నిండిపోయింది. సో నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే ఉంటుందో మీ చక్రా సిస్టంలో మీకు అన్ని ఫెయిల్యూర్సే జరుగుతూ ఉంటాయి. సో ఈ చక్రా సిస్టమ్ని యాక్టివేట్ చేయడానికి అండ్ మీ రిలేషన్షిప్ని, హెల్త్, వెల్త్ని అంతా కరెక్ట్గా పాజిటివ్గా ఉంచడం కోసమే ఈ crystals అనేవి యూజ్ చేస్తారు.
ఈ crystals ఎవరైతే వేసుకుంటారో వాళ్ళ చక్రా సిస్టమ్ అనేది కరెక్ట్గా పనిచేస్తుంది. చాలా వరకు హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయిపోతాయి. సో ఎవరికైతే ఈ crystals కోసం డౌట్ ఉందో ఈ పాయింట్స్ మీరు వినండి వీడియోలో. నేను నా ప్రతి వీడియోలో చెప్తున్నాను. అంటే ఈ crystals కొనుక్కునే వాళ్ళకి అదొక డౌట్ ఉంటుంది, అసలు ఇవి ఎందుకు వేసుకోవాలి అనేది. సో అందుకే చెప్తున్నాను. సో ఈ crystals పైన కూడా మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అనేది ఉంటుంది ఈ మంత్ ఎండింగ్ వరకు. సో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సేమ్ నెంబర్స్కి కాల్ చేయండి. వాట్సాప్ నెంబర్స్ ఉంటాయి రెండు, దానికి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు ఆ క్రిస్టల్ బ్రేస్లెట్స్ are pendants ఏవైతే ఉంటాయో అవి బుక్ చేసుకోవచ్చు. అండ్ కొంతమంది ఇక్కడ రీయూనియన్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. రీయూనియన్ అనేది మీకు తప్పకుండా జరుగుతుంది. ఏప్రిల్ ఫస్ట్ వీక్ తర్వాత చాలామందికి రీయూనియన్స్ అనేవి జరగబోతున్నాయి. అండ్ మీ పర్సన్ కూడా అక్కడ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు ఏంటి అని అంటే తను చేసింది తప్పు, తను చేసుకున్న రాంగ్ చాయిస్ కోసం మిమ్మల్ని మీలాంటి పర్సన్ని వదిలేసుకోవడం అనేది ఒక బ్యాడ్ లక్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. మీరే తన లైఫ్లో ముందు నుండి కనుక ఉన్నట్టయితే చాలా హ్యాపీగా ఉండేది తన లైఫ్, ఒక happiest person on the earth అన్నట్టు ఉండేది తన లైఫ్ అనేది ఇప్పుడు తెలుసుకుంటున్నారు. బట్ తనకి కూడా అర్థం కావట్లేదు అసలు సడన్లీ మిమ్మల్ని ఎందుకు గోష్ చేశారు, అదంతా ఏదో తనకి నెగిటివ్ పీరియడ్ అండ్ ఎవరో తన మీద తనకి ఏదో రాంగ్ గైడెన్స్ ఇచ్చి మీకోసం అలా చేయించినట్టుగా తను ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ఓకే, సో ఈ March twenty ninth and thirtieth తర్వాత చాలా పాజిటివ్ పీరియడ్ అయితే రాబోతుంది రిగార్డింగ్ రిలేషన్షిప్స్. అండ్ కొంతమందికి రీయూనియన్స్ అనేవి వెంటనే జరుగుతాయి. అండ్ కొంతమందికి ప్రపోజల్స్ వస్తాయి. అండ్ కొంతమందికి డైరెక్ట్ మ్యారేజెస్ కూడా సెట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అండ్ మ్యారేజ్ అయి విడిగా ఉంటున్న వాళ్ళు కూడా రీయూనియన్ అనేది అవుతుంది. ఓకే, సో ఈ రీడింగ్లో నేను చెప్పిన పాయింట్స్ కొంతమందికి రెజొనేట్ అవుతాయి, కొంతమందికి రెజొనేట్ అవ్వవు. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ రాసుల విషయానికి వస్తే ఇక్కడ మేష, సింహరాశులు, వృషభ, కన్యా రాశులు, తుల అండ్ కుంభరాశులు అండ్ కర్కాటక, మిథున అండ్ మీన రాశుల వాళ్ళకి ఈ రీడింగ్ కొంచెం ఎక్కువ రెజొనేట్ అవుతాయి ఈ పాయింట్స్ నేను చెప్పినవి. Okay, and lucky number or significant number ఈరోజు ఏదైతే ఉందో అది థర్టీ, అంటే త్రీ అనుకోండి, significant number three. And alphabets విషయానికి వస్తే ఎస్, R A and K L U M and N. Okay, so ఇక్కడ కొంతమంది ప్రాపర్టీస్ కొనడానికైతే చాలా ట్రై చేస్తున్నారు అండ్ కొంతమంది జాబ్ కోసం ట్రై చేస్తున్నారు. ఈ రెండు విషయాల్లోని కూడా మీకు సక్సెస్ అనేది వస్తుంది ఆఫ్టర్ this month ending. అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుండి మీకు ఆ విషయాల్లో కూడా సక్సెస్ అనేది చూస్తారు. ప్రాపర్టీస్ కొనాలనుకున్న వాళ్ళకి లోన్స్ శాంక్షన్ అవ్వడం, మంచి ప్రాపర్టీస్ దొరకడం ఇదంతా జరుగుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా పని కూడా అయిపోతుంది. అండ్ మ్యారేజెస్ are jobs కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి కూడా అవి కూడా జరుగుతాయి త్వరలో. ఓకే, జాబ్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఆ జాబ్ అనేది కూడా ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుండి రావడం అనేది జరుగుతుంది మీకు. అండ్ మ్యారేజెస్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి కూడా గుడ్ న్యూస్ అనేది వినపడుతుంది. అండ్ మ్యాచ్ మేకింగ్ కూడా ఉంటుంది మా దగ్గర. మ్యాచ్ మేకింగ్ అంటే అబ్బాయిది అమ్మాయిది నేమ్ అండ్ బర్త్ డీటెయిల్స్ తీసుకుని అవి మ్యారేజ్కి కంపాటబిలిటీ అనేది ఉందా ఇద్దరి మధ్య, మ్యారేజ్ చేయొచ్చా వాళ్ళిద్దరికి అనేది కూడా చూడటం అనేది కూడా జరుగుతుంది. సో మీకు కావాలనుకుంటే ఆ సర్వీస్ కూడా తీసుకోవచ్చు. మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము ఆ డీటెయిల్స్ అనేవి చెప్తాం. Okay, and new born babies new born బేబీస్కి names అనేవి కూడా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం సెట్ చేసి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. దానికి ఛార్జెస్ ఎంత ఏంటి అనేది కూడా మీరు నా వాట్సాప్ నెంబర్స్ ఉంటాయి టైటిల్ దగ్గర, స్క్రీన్ పైన అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో. ఆ నెంబర్స్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసి డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకోండి. ఓకే, అండ్ వీడియోలో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి.